Welcome to Navadurga astro. అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా మరో పది రోజుల్లో కుంభరాశి వారికి జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. అంటే ఈ యొక్క కుంభరాశి గల జాతకుల వారికి రాబోయే పది రోజుల్లో ఈ యొక్క జాతకులకు భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది మాత్రం ఇదే. కాకపోతే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మీరు ఆ యొక్క ప్రమాదం నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా కొన్ని రకాల పరిహారాలు చేసుకుంటే కూడా మీకు జరగబోయే ప్రమాదాన్ని ముందుగానే మీరు దాని నుంచి బయటపడవచ్చు. మరి రాబోయే పది రోజుల్లో కుంభరాశి గల జాతకులకి భారీ ప్రమాదం ఎలా జరగబోతుంది, ఈ యొక్క రాశి గల జాతకులు ఏ ఏ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి ప్రకారం ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు, ఇక నుంచి మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న కుంభరాశి గల వ్యక్తులు తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అదేవిధంగా కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ అయినా కూడా నిరభ్యంతరంగా నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కుంభరాశి వారు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ మీద క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మరో పది రోజుల్లో కుంభరాశి వారికి భారీ ప్రమాదం జరగబోతున్నట్లు చాలా క్లియర్ కట్గా స్పష్టంగా తెలుస్తుంది. ఆ సమస్య మీకు చిన్నదేమీ కాదండి, అది భారీ ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతుంది. దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు కుంభరాశి వ్యక్తులు చుట్టుప్రక్కల పరిస్థితులను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండాలి. అలాగే మనుషులను కూడా కనిపెట్టుకుంటూ ఉండండి. ఏ మాత్రం అస్సలు అజాగ్రత్తగా నెగ్లెక్ట్ చేయకండి. ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎక్కువ శాతం ఇబ్బందులకు అంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్యకు గురవుతూనే ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం అనేది రెడీగా ఉంటుంది. ఒక ప్రాబ్లం నుంచి ఇలా బయటపడగానే మరొక సమస్య వచ్చి పడుతుంది. ఈ రాశి వారికి కోపం సాధారణంగా రాదు, కానీ వస్తే మాత్రం వీరిని కంట్రోల్ చేయలేకపోతుంటారు. ఇక ఆ కోపంలో మాటలు ఎంత ఘోరంగా మాట్లాడతారంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయమైన వారు ఎక్కువగా గొడవలు పడుతూనే ఉంటారు. కానీ వీరు మంచి మనసును కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి గల వ్యక్తులు చాలా కష్టపడతారు, కానీ ప్రతిఫలం మాత్రం తొందరగా దక్కదు. కానీ ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా సాధిస్తారు. మీరు అతిగా ఆలోచించటం వల్ల ఎక్కువగా ఇబ్బందులకు గురవుతుంటారు. మీరు కార్యాలయంలోనే మహిళా ఉద్యోగిచే అవమానించబడతారు కుంభరాశి గల వ్యక్తులు. కాబట్టి కాస్త మీ యొక్క కొలీగ్స్లో ఎవరైనా సరే లేడీస్ ఉంటే వారికి కొన్నాళ్ల పాటు దూరంగా ఉండండి.
ఇకపోతే మీరు మీ భాగస్వామిని బాధ పెట్టకుండా చూసుకోండి. వారి భావాలను గౌరవించడం నేర్చుకోండి. అలాగే ప్రభుత్వం కోసం వర్క్ చేసే వ్యక్తులు ఈ టైంలో పనిలో కొంత జాప్యాన్ని ఫేస్ చేస్తుంటారు. ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మోసాలు జరిగే అవకాశాలు ఉన్నందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు డబ్బు నష్టానికి గురయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరితోనైనా సరే ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు లేదా బిజినెస్లో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కానీ చాలా కేర్గా ఉండాలి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ కాలంలో వారి యొక్క మాటలపైన శ్రద్ధ పెట్టాలి. నోటికొచ్చినట్లుగా మాట్లాడకండి. దీనివల్ల ఎవరైనా సరే మీ పైన చేయి చేసుకునే ఛాన్స్ ఉంది. ఒకానొక టైంలో గొడవ అనేది చిన్నగా స్టార్ట్ అవుతుంది. అది కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు అనేది ఏర్పడవచ్చు. ఇలా కుంభరాశి వ్యక్తులకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా సరే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని జ్యోతిష పండితులు మీకు సలహా ఇస్తున్నారు. అదేంటంటే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఏ మరపాటుగా ఉన్నా జరిగేటటువంటి ప్రమాదాన్ని మనం అసలు అంచనా కూడా వెయ్యలేము. ఏదైనా జరగరానిది జరిగితే ఒకసారి ఆలోచించండి, మీ ఫ్యామిలీ ఏమవుతుంది, మొత్తం రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు ముందుగానే రక్షించుకునేందుకు ఎప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా కుంభరాశి వ్యక్తులు చాలా కేర్ తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా డాక్టర్ను కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఈ సమయంలో మీరు హాస్పిటల్కు ఎక్కువ మొత్తంలో డబ్బు చెల్లిస్తారు. అయితే మీరు డబ్బు చెల్లించాలా, ఇంత డబ్బు అయిపోతుంది ఏంటి అని మీరు అసలు బెంగ పెట్టుకోవద్దు. ఎందుకంటే డబ్బు ఈ రోజు లేకపోతే రేపు సంపాదించుకుంటారు మీరు ఆరోగ్యంగా ఉంటే. అదే ఆరోగ్యమే లేకపోతే ఆ డబ్బులు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి ఒకసారి మీరే థింక్ చేయండి. మీరు డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తే మాత్రం అస్సలు వెనకడుగు వేయకండి. మీ ఆరోగ్యానికంటే మంచిది మెరుగైనది ఏది లేదు అని గుర్తుపెట్టుకోండి కుంభరాశి వ్యక్తులు. ఇకపోతే ఇది మీ ఆర్థిక పరిస్థితి, మీ వ్యాపారం, ఉద్యోగం పైన తీవ్ర ప్రభావం కూడా చూపుతుంది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యానికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వీలైనంత వరకు కూడా స్ట్రెస్ను తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మీరు పనిచేసే సమయంలో కష్టపడి కాకుండా చాలా స్మార్ట్గా థింక్ చేసే పనిని తక్కువ టైంలో ఫినిష్ చేసేయండి. దీంతో మీకు పని భారం తగ్గుతుంది, ఒత్తిడి కూడా తగ్గుతుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే కుంభరాశి వారు సమస్యల నుండి బయటపడి నెమ్మదిగా ఎదుగుతున్న టైంలో మీ యొక్క సన్నిహితులు, చుట్టుపక్కల వారు మీ ఎదుగుదలను చూసి అస్సలు ఓర్వలేకపోతుంటారు. మీ పైన ఏడుపులు ఎక్కువైపోతుంటాయి. దీంతో మీపై నరదిష్టి ప్రభావం పడుతుంది. దీని కారణంగా మీ గుమ్మం దాకా వచ్చిన డబ్బు కాస్త మీ చేతికి అందకుండా అటు నుంచి అటే పోతుంది. ఆర్థికంగా చాలా నష్టపోతారు, లాస్లోకి వెళ్తారు, చేసే పనుల్లో వృద్ధి కనపడదు. అసహ్యంగా మిమ్మల్ని మీరే చాలా అసహించుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ధైర్యంగా ఉండండి. ఈ సమయంలో పైగా మీకు నరుల కంటికి నల్లరాయి బద్దలవుతుంది అనే మాదిరిగా మీపై ఎప్పుడు ఏడ్చే దుష్టుల కారణంగా మీకు సమస్యలు మరింత ఎక్కువవుతాయి. ప్రమాదం కూడా ఏ రూపంలో అయినా సరే, ఏ విధంగా అయినా సరే జరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ఎప్పుడు కూడా గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మన వాళ్లే కదా, మన స్నేహితులే కదా, మన సన్నిహితులే కదా, ఆఖరికి కుటుంబంలోని వ్యక్తులే కదా అని ఎవరిని కూడా దగ్గరకు చేర్చుకోకండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఎవరైతే దగ్గరగా ఉంటారో అటువంటి వ్యక్తులే మీకు వెన్నుపోటు పొడుస్తారు. కాబట్టి వీలైనంత వరకు దూరంగా ఉండాలి. వారు మీకు తోబుట్టులైనా సరే వారికి మీరు దూరంగా ఉంటేనే ఈ ప్రమాదం నుంచి బయటపడతారు. ఎందుకంటే మీరు ఎదిగేటటువంటి టైంలో ఏడుపులు ఎక్కువవుతాయి. ఇప్పటిదాకా మీరు ఎదిగినటువంటి సమయం అనేది చాలా తక్కువ. ఇప్పటి నుంచి మీరు మరింత ఎదగాలని ప్లాన్ చేసుకుంటారు. కానీ మీ యొక్క ప్లానింగ్స్ను మీ సన్నిహితులతో షేర్ చేసుకుంటే వారు మీ యొక్క ప్లానింగ్స్ను ముందుగానే దెబ్బతీసే ఛాన్స్ ఉంది. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ యొక్క ప్లానింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క ప్రణాళికలను ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో సైలెంట్గా చేసేయండి. అంతేగాని ముందుగానే ప్రచారం చేసుకుంటే ఆ పనులను అవ్వకుండా, ఆ పనులు జరగకుండా మీకు ఎవరైతే వెన్నుపోటు పొడవాలి అనుకుంటున్నారో వాళ్ళు మీకు అడ్డం పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వారి నుంచి తప్పించుకోవాలనుకుంటే మీరు ఏ పని చేసినా అసలు ఎవ్వరికి చెప్పకుండా చేసేయండి. ఇకపోతే కుంభరాశి వారు మీకు పొంచి ఉన్న భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి, వివిధ రకాల సమస్యలు కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి చక్కని ఉన్నత ఫలితాలను సాధించడానికి గాను, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి గాను, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి కుంభరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అవ్వండి. మీకంతా శుభమే కలుగుతుంది. మరి ఆ పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి వారు సోమవారం నాడు శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం స్తోత్రాన్ని పఠించండి. చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిష్కారాలు చేసుకోండి. ఈ విధంగా మీరు పరిహారాలు చేసుకుంటే మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా కూడా ఉంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడతారు. మీరు ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. ఇకపోతే ఇంకా ఈ జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టవంతమైన రోజు. బుధవారం ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇంకా శని శుక్రవారాలు కూడా వీరికి సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం కుంభరాశి జాతకులకు ఏ మాత్రం కలిసిరాదు, గుర్తుపెట్టుకోండి. మీరేదైనా ఒక ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, అదేవిధంగా శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు గాను హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను తిన్నారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతాయి. మీరు ఆర్థిక విషయాల్లో సక్సెస్ అవుతారు. ఇకపోతే రాగి రేకుపైన చెక్కినటువంటి శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజలు చేయండి. ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే బయటపడతారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, అంటే తీసివేస్తుంది అనమాట. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుండి రిలీఫ్ పొందడానికి గాను బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్ర స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇవన్నీ మీలో మంచి మార్పులను కలగజేస్తాయి. ఇకపోతే నల్ల నువ్వులను దానం చేయటం వలన మీకు శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజలను నమలడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి కుంభరాశి వారికి.
అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం అంటే భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలన్నీ కూడా పోతాయి. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను కుంభరాశి వారు పాటించడం వల్ల మీకు రాబోయే సమస్యలతో పాటు జరగబోయే భారీ ప్రమాదం నుంచి కూడా మీరు తప్పించుకుంటారు. ఇలా కుంభరాశి వారు మీకున్న సమస్యలు, కష్టాలు, ప్రమాదాల నుంచి ఈజీగా బయటపడొచ్చు. ఇకపోతే ఈ వీడియో ద్వారా మీరు మరో పది రోజుల్లో కుంభరాశి గల జాతకులకు భారీ ప్రమాదం ఎలా జరగబోతుంది, వీరు ఏ ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి, ఈ రాశి వారి గ్రహస్థితి ప్రకారం ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు, ఇక నుంచి మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, మీరు పాటించాల్సిన పరిహారాలు, దేవతారాధన, ఇలా ఎన్నో విషయాలను కుంభరాశి వారు చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.